అందరికీ నమస్కారం అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఒక పేరు ఆన్లైన్ చేయాలంటే ఇద్దరు ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయాలని అయితే, అంటే ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఇవన్నీ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కానీ ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఈ సిస్టమ్ అనేది పోదు, ఎందుకంటే ఆన్లైన్ అనేది చేయాల్సిందే, అది తప్పదు. కాకపోతే మాకు వచ్చే ప్రాబ్లం ఎక్కడ అని అంటే, ఇప్పుడు పిల్లలు కదా, చిన్నపిల్లలు ఐదు సంవత్సరాలు అంగన్వాడీలో ఐదు సంవత్సరాలు పిల్లలే కదా ఉండేది. అయితే ఎఫ్ఆర్ఎస్ వాళ్ళకి చేయడానికి ఈకేవైసీ ఎఫ్ఆర్ఎస్లకి పిల్లలకి మనం ఐదు సంవత్సరాల ఆధార్ కార్డు తీసినప్పుడు వాళ్ళకి తంబు కానీ ఐస్ కానీ పడవు కదా. వాళ్ళకి తంబు తీసుకోకుండా మామూలు ఫోటో ద్వారాగానే వాళ్ళకి ఆధార్ కార్డు నెంబర్ అనేది వస్తుంది. అయితే ఈ పిల్లలు ఐదు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత పిల్లల్ని మళ్ళీ మనం ఆధార్ సెంటర్కి ఒకసారి తీసుకెళ్ళి తంబు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. తంబు వేసినట్టయితే అప్డేట్ అవుతుంది ఆధార్ కార్డు. అలా అప్డేట్ అయిన తర్వాత మనం స్కూల్లో వాళ్ళ స్కూల్లోకి వెళ్ళినాక కానీ అక్కడ అప్డేట్ చేస్తే వాళ్ళు ఐస్ ఎఫ్ఆర్ఎస్కి అయినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు. అయితే మా అంగన్వాడికి వచ్చే పిల్లలు అయితే ఐదు సంవత్సరాలు పిల్లలు కాబట్టి ఒకవేళ పిల్లలకి ఆధార్ కార్డు ఉన్నా కానీ పిల్లల ఆధార్ కార్డు మేము ఆన్లైన్ చేసినా మళ్ళీ పక్కన తల్లిది కానీ తండ్రిది లేదా గార్డియన్ది మేము ఆధార్ కార్డు అనేది ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎఫ్ఆర్ఎస్ చేయాలి కాబట్టి. ఈ చిన్నపిల్లలకి ఎఫ్ఆర్ఎస్ చేయడానికి వాళ్ళ మనం కళ్ళు ఎఫ్ఆర్ఎస్కి చేసేటప్పుడు వాళ్ళవి తీసుకోదు అన్నట్టు ఫోటో. మనం ఇంతకు ముందు పిల్లల ఆధారు ఈకేవైసీ చేసినట్టయితే నెక్స్ట్ ఫోటోకి తల్లిది పెడితే ఆడ మ్యాచ్ అవ్వదు కాబట్టి అప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఓకే కాదు అన్నట్టు. అందుకోసం అనేది మళ్ళీ పిల్లల్ని ఆన్లైన్ చేసినా కానీ మళ్ళీ తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ కానీ అనేది ఆప్షన్ వస్తుంది మాకు. అందువల్ల తల్లిది లేదా తండ్రిది మళ్ళీ ఆధార్ కార్డు తల్లిది అయితే ముందు తల్లిదే చేయాలి, తల్లిది చేయాలి, లేకపోతే తండ్రిది. అలా ఎవరిదన్నా పెద్దవాళ్ళది ఆన్లైన్ చేసినప్పుడు ఎఫ్ఆర్ఎస్ అనేది వాళ్ళకే చేయాల్సి ఉంటుంది. అయితే కొంతమంది మా అబ్బాయికి ఉంది కదా ఆధార్ కార్డు, మళ్ళీ మాది ఎందుకు చేయటం అని అయితే అడుగుతుంటారు. అంటే ఇది ఎఫ్ఆర్ఎస్ అనేది వాళ్ళకి కాదు కాబట్టి మేము గర్భిణీ బాలింతలకైతే వాళ్ళ వాళ్ళదే చేస్తాం కాబట్టి అది ఓకే అవుతుంది. పిల్లలకైతే మాత్రము తల్లి కానీ తండ్రి కానీ ఎఫ్ఆర్ఎస్ చేయాలి. వాళ్ళు నెల నెల కానీ వాళ్ళకి ఫేస్ క్యాప్చర్కి తల్లులే రావాల్సి ఉంటుంది. తల్లులకి ఎఫ్ఆర్ఎస్ చేయటం ద్వారానే ఫుడ్ అనేది ఇంటికి టీహెచ్ఆర్ అయినా కానీ ఇవ్వటం జరుగుతుంది. అంటే మూడు సంవత్సరాలు పిల్లలకి టీహెచ్ఆర్ ఇస్తాం కదా, ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాలు పిల్లలకి టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు ఎవరైతే ఫస్ట్ ఆధార్ ఆన్లైన్ చేస్తామో వాళ్ళే రావాలి ఫుడ్కి వచ్చి ఎఫ్ఆర్ఎస్ ద్వారాగా ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ సిస్టమ్ అనేది మామూలు మనం రేషన్లో అయినా కానీ మనము తంబు వేయటం లేదా స్కూల్లో కానీ ఎఫ్ఆర్ఎస్ ఈ ఆన్లైన్ వర్క్ అనేది ఎక్కడైనా ఉన్నది. అది చేయటానికి ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు. కాకపోతే ఆ వర్క్ తగ్గట్టు మాకు కానీ శాలరీస్ పెంచితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మంచిగా ఉంటుంది. ఇది దీనివల్ల అయితే ఇప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో చేయటానికి. ఎఫ్ఆర్ఎస్ అనేది కంప్లీట్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి ఇంక అంత రిస్క్ ఉండదు. ఇప్పటి నుంచి మనకి ఫస్టే ఆధార్ నెంబరు ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయితేనే పేరు నమోదవుతుంది కాబట్టి తర్వాత రిస్క్ ఉండదు. ఇంతకుముందు ఫోన్ నెంబర్ లింక్ కాకపోయినా కానీ ఆధార్ కార్డు ఉంటే వాళ్ళ పేరు కొట్టి వాళ్ళ లెటర్స్ స్పెల్లింగ్స్ చూసి దాని ప్రకారమే ఎంటర్ చేసి అలా చే చేస్తే అప్పుడేమో పేరు కరెక్ట్గా ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఆన్లైన్ చేస్తే అయింది. ఇప్పుడు అలా కాదు, మనము ఆధార్ కార్డు నెంబరు దానికి లింక్ అయిన ఫోన్ నెంబరు మనం కొట్టి ఓటీపీ కొట్టినట్టయితే ఇంకా ఆధార్లో ఏ విధంగా ఉన్నాయో డీటెయిల్స్ అప్డేట్ అయిన ఆధార్ అయినా కాని ఆధార్ అయినా కానీ సరిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు అయితే అప్డేట్ అయిన ఆధార్ తీసుకురా, ఇదేనా పెళ్ళైనాక మార్చినవా అని ఓ ఎన్నో అడిగి అందులో పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ కరెక్ట్ ఉందా లేదా అనేది చూసి అయితే ఆన్లైన్ చేయటం జరిగింది. ఇప్పటి నుంచి వచ్చిన వెర్షన్ మారటం వల్ల ఆ వెర్షన్లో Aadhaar card number phone number మనం కొట్టినట్టయితే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ వెళ్తే ఇప్పటి నుంచి అంత రిస్క్ ఉండదు. ఇప్పుడు ఇంతకుముందు చేసిన వాటికి ఎఫ్ఆర్ఎస్లు చేయడానికైతే చాలా ఇబ్బంది అనేది ఉంది. ఎందుకంటే చాలామంది లింక్ చేసుకోలేదు, అది వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నట్టు. మనం మళ్ళీ ఇవ్వకపోతే ఏదైనా ఫుడ్ ఇవ్వకపోతే ఇవ్వలేదని అంటారు. ఇంకా ప్రీ స్కూల్ పిల్లలకైనా వాళ్ళకైనా ఎంత చెప్పినా కానీ పనులకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఇదంతా అప్డేట్ చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. అదే స్కూల్లో పిల్లలు అయితే వాళ్ళని టీచర్స్ అయితే ఇంటికి పంపించేస్తారు. పో నీది ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని రా అంటే అయ్యో పిల్లగాడు ఉంటుండు తీసుకుపోయి ఆన్లైన్ చేయించుకొని రావాలి అది ఇది అని అయితే అప్పుడు వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు అట్ట కాదు కదా, ఫుడ్ వచ్చినప్పుడు చూద్దాంలే, ఒకవేళ ఈ నెల రాకపోయినా ఏం లేదు అన్నట్టు నిర్లక్ష్యంగా అయితే ఉంటున్నారు కొంతమంది. ఇప్పటి నుంచి అయితే అంగన్వాడీలో ఫోన్ నెంబరు లింక్ ఉంటేనే ఆధార్ కార్డుకి అయితే ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే ఆన్లైన్ అవుతుంది. వాళ్ళని సెంటర్లో కూర్చోబెట్టుకొని ఫస్ట్ వాళ్ళ Aadhaar card number phone phone తెచ్చుకొని అది ఓటీపీ కొట్టి ఓకే అయిన తర్వాత మాత్రమే వాళ్ళ పేరు ఎంటర్ చేస్తే ఇప్పటి నుంచి అయితే ఈ రిస్క్ అనేది లేకుండా ఉంటుంది మాకు. కానీ సరే ఆన్లైన్ ఈ ఎఫ్ఆర్ఎస్ వల్ల అయితే నష్టమేం లేదు, మంచిగానే ఫుడ్ కానీ ఫుడ్కి కానీ ఎక్కడో ఉన్న వాళ్ళు రాయలే ఉందిలే మా కోడలు అనుకోకోకుండా మనకు అందుబాటులోనే ఉంటారు. ఇవ్వటానికైనా కానీ ఎఫ్ఆర్ఎస్ యూజ్ అవుతుంది. కానీ ఈ ఆన్లైన్ చేసేటప్పుడు అనేవి కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ అనేవి లేకోకుండా ఇప్పుడు చేస్తే పోషన్ ట్రాకర్లో కొంతమందికి బాలింతలకైతే తొందరగా ఎంటర్ కావటం లేదు, బాలింత పేరు నమోదు చేస్తేనైతే ఎంటర్ కావట్లేదు. ఎలాంటి ఎర్రర్స్ లేకోకుండా అయితే అప్డేట్ చేస్తున్నారు. ఉండే కొద్దీ మంచిగానే అప్డేట్ అయ్యింది. ఇప్పుడైతే బాలామృతం పిల్లలే కానీ ఆన్లైన్ చేస్తేనైతే వెంటనే అవుతున్నవి. ఎక్కువ కాలమ్స్ కానీ లేవు నింపటానికి. అక్కడ వచ్చేసి ఆల్రెడీ మనం ఫోన్ నెంబరు ఆధార్ నెంబర్ కొట్టిన తర్వాత ఆ పిల్లల పేరు, డేట్ ఆఫ్ బర్త్, టెంపరీనా పర్మనెంటా అనేది అడుగుతున్నారు, దివ్యాంగులా కాదా అనేది, మేల్ ఫీమేలు. ఇంతకుముందు అయితే చాలా కాలమ్స్ ఉండేవి, ఇప్పుడైతే తక్కువే ఉన్నవి. ఆన్లైన్ చేయడానికి కానీ ఇబ్బంది లేకోకుండా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డుకి అయితే ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలి. గర్భిణీ స్త్రీలైనా బాలింతలైనా మరి బాలామృతం పిల్లలైనా లేదా ప్రీ స్కూల్కి వచ్చే అంగన్వాడికి వచ్చే పిల్లల పిల్లల తల్లిదండ్రులది కావాలి.
తల్లి పిల్లలకు ఉన్నా కానీ ఆధార్ కార్డు తల్లిది కానీ తండ్రిది కానీ ఆన్లైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఆ ఫోన్ నెంబర్ లింక్ చేయించుకుంటే అంగన్వాడీ కేంద్రంలో పేరు అనేది నమోదు చేసుకోవడానికి బాగుంటుంది. టీహెచ్ఆర్ పిల్లలకు కానీ ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ నెల నెల చేయాలి కాబట్టి ఇలా అనేది ప్రతి ఒక్కళ్ళు అప్డేట్ అనేది చేయించుకొని ఉంటే బాగుంటుంది. సర్వీసెస్ చేయడానికి, అంగన్వాడీ సర్వీసెస్ చేయడానికి యాప్లు కానీ రెండు కాకుండా ఒకటే యాప్ ఉన్నట్టయితే బాగుండేది. ఆ యాప్ ఒక యాప్లోనే మనం పర్ఫెక్ట్గా అందులోనే చేస్తే సరిపోతుంది. కొద్దిసేపు ఒక యాప్ ఓపెన్ చేసి అందులో వర్క్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇంకో యాప్లో టీహెచ్ఆర్ కొట్టడము, ఈ యాప్లో టీహెచ్ఆర్. ఇప్పుడు బాలామృతం పిల్లలకి మా తెలంగాణలో అయితే పదహారు కోడిగుడ్లు బాలామృతం ప్యాకెట్ ఇస్తున్నాం కదా, అది అదే టీహెచ్ఆర్ని ఎన్హెచ్టిఎస్ యాప్లో కొట్టాలి, మళ్ళీ అలాగే పోషన్ ట్రాకర్ యాప్లో కొట్టాల్సి ఉంటుంది. అలా కాకోకుండా ఒకే యాప్లో పేరుండి వాళ్ళకి సంబంధించిన అన్ని ఎఫ్ఆర్ఎస్ కానీ ఈకేవైసీ, ఎఫ్ఆర్ఎస్, టీహెచ్ఆర్ అన్నీ అందులోనే వచ్చేటట్టు ఉంటే ఒక యాప్ అనేది మంచిగా ఉంటే ఆ ఒక్క యాప్ని మనం అప్డేట్ చేసుకుంటా మొత్తం క్లియర్గా ఆన్లైన్ చేసుకొని ఉంటే బాగుంటుంది. ఇందులో ఒక ఎన్హెచ్టిఎస్లో ఆన్లైన్ అయిన పేర్లలో కొన్ని పోషన్ ట్రాకర్లో కాకపోవటం, దానికి దీనికి వ్యత్యాసం రావటం, ఒక్క దాంట్లోనే ఎఫ్ఆర్ఎస్లు ఈకేవైసీలు చేసి ఎక్కించి ఇబ్బంది అయితే మళ్ళీ ఇంకో దాంట్లో మళ్ళీ ఎక్కించటం, ఇలా అనేది వాటికి వీటికి మ్యాచ్ కాలేదని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నాయని కొన్ని పేర్లు అవి ఇవి సరిపోను కరెక్ట్గా లేవు, మళ్ళీ ఇందులో ఎక్కించాలి, ఇన్ని డిఫరెంట్ ఉన్నాయని ఆ పేరు అందులో ఉన్న పేరు ఏది ఇందులో ఉన్న పేరు ఏది అని ఎత్తుక్కోవాలి. ఏ పేరు మేము ఆన్లైన్ చేయలేదు, ఒక పేరు తక్కువ అవుతుంది ఒక యాప్లో, ఏ యాప్లో తక్కువ అవుతుందా అని ఎత్తుక్కొని మళ్ళీ అందులో ఎక్కించటం, ఇలా అనేది లేకోకుండా ఉండాలంటే ఏదన్నా ఒక యాప్ చేస్తే మాకు వర్క్ కూడా చేయటానికి చాలా సులువుగా ఉంటుంది. ఎన్నైనా ఆ యాప్లోనే అన్ని వర్క్లు అనేవి కంప్లీట్ చేసుకునేటట్టు ఉండాలి. కొన్ని వర్క్స్ వచ్చి ఒక యాప్లో అంటే ఇప్పుడు పోషన్ ట్రాకర్లో ఈకేవైసీ ఉంది, ఫేస్ క్యాప్చర్ ఉంది, ఎన్హెచ్టిఎస్లో అది లేదు. అందుకోసమని అందులో ఈ యాప్ని ఈ యాప్ రెండు కంటిన్యూ చేపిస్తున్నారు అన్నట్టు. అదే ఎన్హెచ్టిఎస్ యాప్లోనే ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీలు ఉంటే మరి అట్టా ఉండున్న దాన్ని కంటిన్యూ చేయించే దానికి ఏంటంటే అన్ని అనుకూలంగా ఉండేవి. అలా కేంద్రం నుంచి ఒక యాప్, మన రాష్ట్రం నుంచి ఒక యాప్ ఉంటుంది కాబట్టి ఇలా కాకుండా మాకైతే ఏదైనా ఒక్క యాప్ పెట్టండి, చేయటానికి బాగుంటుంది. అలాగే మా పనికి తగ్గ జీతం అనేది మాకు ఇస్తే బాగుంటుంది. ఇలా అనేవి యాప్స్ నుంచి మేము వర్క్ అనేది చేస్తూనే ఉన్నాము. తీ సరే వచ్చిన క్వాలిఫికేషన్ ఎంతైనా కానివ్వండి, డబ్బులు ఇచ్చైనా కొంతమంది చేయలేని వాళ్ళు చేయించుకుంటూనే ఉంటున్నాం కాబట్టి మా పనిని గుర్తించి ప్రభుత్వాలు మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాను. ఐదు సంవత్సరాల లోపు ఆధార్ కార్డు తీపిచ్చిన పిల్లలకైతే ఇంకా ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కానీ వాళ్ళ తంబు అనేది వేయించి మళ్ళీ అప్డేట్ అయితే చేయించుకుంటే వాళ్ళకి స్కూల్లో కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే స్కూల్లో కానీ ఎఫ్ఆర్ఎస్ అనేది చేస్తున్నారు కాబట్టి అలా అనేది పిల్లలందరూ అప్డేట్ చేసుకొని ఉండాలి. అలాగే తల్లిదండ్రులు కానీ ఫోన్ నెంబర్ లింక్ తీసుకొని అయితే అంగన్వాడీ కేంద్రానికి రావాల్సి ఉంటుంది.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నా కాబట్టి సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేసినట్టయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట కాబట్టి నా వీడియోని అయితే లైక్ చేయండి. నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అంగన్వాడీ టీచర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోని లైక్ చేయండి. Thank you.